హాగరు కనిన కుమారుడు తన కుమారుడైన ఇస్సాకును పరిహసించుట చూచిన శారా అబ్రహాముతో ఏమంది? ఏ వెళ్ళగొట్టుము, బి తరిమికొట్టుము, సి వదిలిపెట్టుము, డి విడిచిపెట్టుము. ఏ వెళ్ళగొట్టుము. బెయేర్షెబా అనగా అర్థం ఏమిటి? ఏ ఊటగల బావి, బి సాక్షార్థమైన బావి, సి ఒప్పందపు బావి, డి ఒడంబడిక బావి. బి సాక్షార్థమైన బావి. ఇస్సాకును బలి ఇవ్వడానికి అబ్రహాము ఏ పర్వతం మీదికి వెళ్ళెను? ఏ అరారాతు పర్వతం, బి సీనాయి పర్వతం, సి మోరియా పర్వతం, డి లెబనోను పర్వతం. సి మోరియా పర్వతం. యెహోవా ఈరే అనగా అర్థం ఏమిటి? ఏ యెహోవాయే ఇచ్చును, బి యెహోవాయే చూచుకొనును, సి యెహోవాయే కాపాడును, డి యెహోవాయే సమకూర్చును. బి యెహోవాయే చూచుకొనును. శారా మృతి పొందిన ప్రదేశం ఏమిటి? ఏ మమ్రే, బి కిర్యతర్బా, సి కనాను, డి షోమ్రోను. బి కిర్యతర్బా. శారా సమాధి స్థలమును అబ్రహాము ఎంత వెలకు కొనెను? ఏ 400 తులముల వెండి, బి 500 తులముల వెండి, సి 200 తులముల వెండి, డి 300 తులముల వెండి. ఏ 400 తులముల వెండి. యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రమ్ము, బయట నిలువనేలా అని పలికినది ఎవరు? ఏ ఎలియేజరు, బి నాహోరు, సి బెతూయేలు, డి లాబాను.
డి లాబాను. ఇది యెహోవా వలన కలిగిన కార్యము అని పలికినది ఎవరు? ఏ అబ్రహాము శారా, బి ఎలియాజరు అబ్రహాము, సి నాహోరు లాబాను, డి బెతూయేలు లాబాను. డి బెతూయేలు లాబాను. మనవి ఆలకించుము. ప్రతిరోజు 4 అధ్యాయాలు తప్పక చదవండి. కృతజ్ఞతలు. మరలా తిరిగి రేపటి దినమున కలుసుకుందాం.